ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
Rambhaka Ramba, నేనిక మీ ఇరువురిని జీవించి ఉండనియ్యను. స్వర్గమును చెడు దృష్టితో చూచు దానవులారా, మీకు జీవించిండుటకు ఎట్టి అధికారమును లేదు. నీ పితరుడు దనుపోయిన చోటికే మీ ఇరువురిని కూడా పంపించెదను.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
భ్రాతారంభ, భ్రాతారంభ, రక్షించు భ్రాతారంభ, భ్రాతారంభ రక్షించు, రక్షించు భ్రాతారంభ, రక్షించు భ్రాతారంభ, రక్షించు భ్రాతారంభ,
ఓం బ్రహ్మ.
తపస్సు విడిచి వెళ్ళకు రంభ.
రక్షించు భ్రాతారంభ,
వెళ్ళినచో ఇంతవరకు చేసిన తపము వ్యర్థమగును.
రక్షించు భ్రాతారంభ, రక్షించు భ్రాతారంభ, రక్షించు భ్రాతారంభ.
భ్రాత కరంబా!
అగ్నిదేవా, తమరు స్వర్గములోని దేవతలయ్యుండి దానవులకు తోడ్పడెదరా? అతని పక్షమున మాట్లాడుచున్నారు.
అటుల చేయుటకు తమరికి సిగ్గు కలుగుటలేదా?
దేవేంద్ర, నేను బ్రహ్మదేవుల యొక్క ఆదేశమునకు నియమమునకు బద్ధుడను. ఏ ప్రాణి అయినా నన్ను ఆవాహన చేసినా అతడు మానవుడైనా దానవుడైనా పాపిగాని లేదా పుణ్యాత్ముడైనా నేను వారి సమ్ముఖమున ప్రత్యక్షమవ్వవలసినదే. పంచాగ్నిలో నా ఉపస్థితి విధి విధానమును బట్టి అతి ఆవశ్యకము, అనివార్యము కూడా. విధానమును అనుసరించి యజ్ఞకర్త అగ్నిని సంతుష్టుడిని చేసి కఠోర జపతపమాచరిస్తే అతడిని రక్షించే బాధ్యత కూడా నాదే యగును.
ఇక బాధ్యతల పాఠము నేను తమరి వద్ద నేర్చుకున్న వలన కర్తవ్య శిక్షణను మీ నుండి గ్రహించవలసి ఉన్నదా? మరిచావా అగ్నిదేవా, మేము స్వర్గాధిపతి ఇంద్రులమని?
తమరు స్వర్గాధిపతియే. ఈ వాస్తవమును తెలియచేయుటకు ఏమి ఆవశ్యకత ఉన్నది? సకల జగతికి తెలుసు తమరు స్వర్గాధిపతి అని. ఇక సకల జగత్తు ఎరిగిన వాస్తవమును అది నేను కూడా ఎరుగుదును.
వాస్తవం గురించి మాట్లాడుచున్నావు. వాస్తవం అని అనుచు మేమిచ్చటికి దైవ శత్రువులైన రంపకరంబులను అంతమొందించవచ్చాము అన్న విషయాన్ని కూడా మర్చుచున్నావు. వీరిరువురి ఉపస్థితి స్వర్గానికి దేవతలకు హితమైనది కాదు. దానవులు జీవించి ఉన్న ఎడల దేవతలు ప్రసన్నముగా ఉండగలరా? తమరు దేవతలే, దానవులు తమరికి శత్రువులే. ఏదో ఒకనాడు తమరిపైన విరుచుకు పడవచ్చు. తమరికి తమ రక్షణ గురించి చింతలేదా?
నాకు నా రక్షణ కన్నా నా బాధ్యత, కర్తవ్యము, ధర్మము ఎక్కువ ముఖ్యము. శరణు కోరిన ప్రాణికి సహాయము చేయుట నా ధర్మము. నిస్సందేహముగా తమరు మా అధిపతియే, మాపై అధికారము కలదు. కానీ ధర్మము బాధ్యతల స్థానము తమరికన్నా గొప్పవి.
అగ్నిదేవా,
తమరు వాస్తవమును గ్రహించక క్రోధితులగుచున్నారు. తమరు స్వార్థపూరితులైపోయి క్రోధముగా ఉన్నంతకాలము సత్యమును తమరు ఎప్పటికీ కూడా గ్రహించనే లేరు.
ఇప్పుడు మా సముఖమున ఉన్న అతి పెద్ద సత్యమిదే. మేము చేయబోయే పనితో దానవ వంశ భవిష్యత్తు శాశ్వతముగా నిర్మూలించబడాలి. కరంబుడిని అంతమొందించి వేసినాం మేము. ఇప్పుడిక నీ వంతు. వజ్రమా, నీ దుష్టత్వమునకు పరిణామము తెలియనా అగ్నిదేవా?
నేను ఎట్టి అనుచిత కార్యమూ చేయలేదు. నేను చేసినది విధి విధానమును అనుసరించియే.
విధి విధానం కేవలం నీ ఒక్కనికే తెలియనా? మాకు తెలియదా? మన సమక్షమున ఉన్న శత్రువును సజీవంగా విడిచిపెట్టమని విధి విధానం మనకు చెబుతున్నదా? ఆ పైన మృత్యువాత పడమనుచున్నదా?
చెప్పుటలేదు. కానీ ఇదీనూ చెప్పుటలేదు. మన కర్తవ్యము, కర్మ, ధర్మములను మరిచిపోమ్మని.
మేము నీతో ఇంకా వాదించదలుచుకోలేదు అగ్నిదేవా. నీ దుష్టత్వమునకు దండన ఏమంటే ఇక నీవు ఎన్నడూ స్వర్గలోకమందు ప్రవేశించలేవు.
నిన్ను స్వర్గము నుండి బహిష్కృతుణ్ణి చేస్తున్నాము. దానవులను రక్షించి నీవు స్వర్గలోకమున ఉండే అధికారమును కోల్పోయావు.
అగ్నిదేవ, తమరు నా ప్రాణములను రక్షించారు. తమరి ఉపకారమునకు నా రోమరోమము పులకితమగుచున్నది. నేనెప్పటికీ మీకు కృతజ్ఞుడిగా ఉంటాను.
నీ దృష్టిలో ఇది ఉపకారము కావచ్చును రంబా, కానీ మాకు ఇది కర్తవ్యము ధర్మమును.
తన రాజుకి ఇంకా పై అధికారికి కోపము తెప్పించి కర్తవ్య ధర్మమును ఎవరు పాటించెదరు అగ్నిదేవా?
అధికారి స్వార్థి, ధర్మహీనుడు, మర్యాదహీనుడు, చరిత్రహీనుడు అయినప్పుడు కూడా నిర్భయముగా సత్యము కర్తవ్యములను ఎవరు పాటించెదరో వారే సదా ధర్మ రక్షణకు సమర్థులగుదురు.
తమరు ధన్యులు అగ్నిదేవా, ధన్యులు తమరు. ఓం బ్రహ్మదేవాయ నమః.
ఏమైనది స్వామి?
దేవి సచి, నీ ఏమైనదన్న ప్రశ్నకు సమాధానం ఇచ్చి ఇచ్చి అలసిపోయాము. కొంచెం నీవు యోచించి తెలుసుకో ఏమైనదో.
ఎటులో యోచించమందరు? తమరు అకస్మాత్తుగా అదృశ్యమైనారు. ఎచ్చటికి వెళ్లారో ఏమి చేశారో మాకెటులో తెలియగలదు.
నేను రంభకరంబులను వధించుటకు వెళ్ళినాను.
దానవులను వధించి వెళ్ళినారంటే ఆనందించవలసిన విషయమే. మరి తమరు ప్రసన్నముగా ఎందుకు లేరు? తమరు దానవులను వధించినందుకు నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
దేవి సచి, నేనన్నది కేవలం నేను వధించుటకు వెళ్ళినాను అని, నేను వధించి వచ్చినాను అని చెప్పలేదు కదా.
ఓహో, తమరచ్చటికి వధించుటకు కేవలం వెళ్ళినారా? వధించలేదా? ఎందుకు వధించలేదు? తమరు వారిని క్షమించి వదిలినారా? లేక తమరి మనమున వారిపైన కరుణ జనించినదా? నేనేమైనా తప్పుగా అన్నానా స్వామి?
ఈ మధ్య నీవు ప్రశ్నల వర్షమును అధికముగానే కురిపించుచున్నావు. ఇదే నీ తప్పుగా తెలుసుకో దేవి సచి.
ఎందుకు తప్పనుకోవాలి? పత్ని తన పతిని ప్రశ్నించుటను తమరు ఆమె చింత, కర్తవ్యము, ధర్మములను ఎందుకు తెలియరు?
ఓ విధాత, ఓ విధాత, నీవు అగ్నిదేవుని వలె ధర్మము కర్తవ్యముల పాటే పాడుచున్నావు.
Agnidevudu ఎచ్చట దేవేంద్ర?
ఎంతో కాలముగా వారి దర్శనమే కాలేదు.
ఇక ముందెప్పుడు కలగదు కూడా వరుణదేవా.
ఎందుకు?
దేవి సచి, ఆపింక ఈ ఎందుకు ఏమిటి ఎటులాను శబ్దాలను పలుకుట.
తమరు అగ్నిదేవుని విషయమే ఏదో చెప్పుతుంటిరి దేవేంద్ర.
అవును, అగ్నిదేవుని మేము స్వర్గము నుండి శాశ్వతముగా బహిష్కృతుని చేసినాము.
అట్టి అపరాధం ఏమి చేసినాడు Agnidevudu?
ఘోరము భరింపరాని అపరాధము చేసినాడు, విద్రోహం చేసినాడు మాతో. దేవతల పక్షమును త్యజించి దానవుల పక్షమున చేరినాడు. దానవుల యొక్క ఉద్ధరణ కొరకు ఆ బ్రహ్మదేవుని వరములను పొందుటకు ధనుపుత్రులు రంభకరంబులు ఘోర తపము చేయుచుండిరి. స్వర్గము దేవతలను రక్షించు నిమిత్తమున మేము వారిని వధించుటకు వెళ్ళినాము. కరంబుని వధించి వేసిన పిమ్మట మేము పంచాగ్ని అందు కూర్చున్న రంబుని వధించబోతుండగా ఆ Agnidevudu తన జ్వాలలతో అతనికి కవచము నేర్పరిచినాడు. మమ్ము వానిని వధించనీయలేదు. మేము నచ్చ చెప్ప చూడగా మాకు ధర్మము కర్తవ్యములను బోధించసాగాడు. మేము కూడా అతన్ని స్వర్గము నుండి బహిష్కరించి అతని అహంకారమునకు దండన విధించినాము.
అనగా Agnidevudu తమరి ఆదేశము కన్నా తన కర్తవ్యము ధర్మములకు అధిక ప్రాధాన్యతనిచ్చినాడా?
ఆ తప్పునే చేశాడు అతడు.
అట్టి తరుణమే వచ్చి నేనో లేక పవనదేవుడో మా యొక్క బాధ్యతను విధి విధానమును నెరవేర్చుటకు తమరి ఆదేశమును పాటించలేకపోయినచో మమ్ములను స్వర్గము నుండి బహిష్కరించేదరా?
వరుణదేవా, అట్టి తరుణము రాగలదని మీరు ఊహిస్తున్నారా?
అగ్నిదేవుని స్వర్గము నుండి బహిష్కరించిన తరుణము ఊహాతీతమే, కానీ అది జరిగినది.
భయము స్వార్థములకు వశీభూతులై అనుచిత ఆదేశమును పాటించుట కంటే కూడా కర్తవ్య పాలన చేస్తూ బహిష్కరింపబడుట అధిక శ్రేయోదాయకము దేవేంద్ర. Agnidevudu శ్రేయోదాయకమనేదే చేసినాడు.
సమయం వచ్చిన మేము కూడా అగ్నిదేవుని తప్పక అనుసరించుదము.
ప్రణామం మాతా పార్వతి. మాత, తమకెందుకు ఈ శివభక్తుని మీద కోపం?
పతి పరమేశ్వరాయ నమో నమః.
నన్ను ఉపేక్షా దృష్టితో చూడకండి మాత. నా వల్ల ఏదైనా అపరాధం జరిగితే నన్ను క్షమించండి.
దైత్యగురు, తమరు దైత్యులకు గురువులు. అందువల్ల దైత్యుల యొక్క ఉన్నతి కోసం పరమశివ శంకుర్ని ప్రార్థించటం తమరి కర్తవ్యమే, అపరాధం కాదు. కాని తమరి ప్రేరణతో ఉన్నతిని పొందిన ఆ దైత్యులే జగత్తులో దుశ్చర్యలు, అశాంతికి కారణమయ్యారంటే వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించడానికి వీల్లేదు. సమస్త ప్రాణికోటి జననం ఈశ్వరుని ఇచ్ఛ, ప్రేరణ వల్లే కలుగుతుంది. అంటే సకల జనులకు జీవించడానికి సమానాధికారం ఉంది. ఏ ఒక్క ప్రాణికి ప్రకృతి అధికారం ఇవ్వలేదు. ఇతరులకు ప్రాణహాని కలిగించేందుకు గాని, అత్యాచారాలు చేసేందుకు గాని. అలాగనక అయినట్లయితే ఈ ప్రపంచంలో అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసును, దుష్టులను భగవంతుడు దండించకుండా వదిలిపెట్టరు అని. సృష్టి నిర్మాణ కాలం నుండి ఈ వేళ వరకే కాదు, ప్రళయకాల పర్యంతం అటల సత్యమేమంటే అత్యాచారులు అత్యాచారాలు ఎవరిపై చేస్తారో ఆ బాధితుల కన్నా అధిక బాధను ఆ అత్యాచారులే అనుభవిస్తారని. ఈ అటల సత్యాన్ని తమరు కూడా గ్రహించాలి, ఆ దానవులు కూడా గ్రహించాలి. దండన రూపంలో ఆ భగవంతుడు విధించే బాధను అనుభవించకుండా తప్పించుకోగలరు. నేనేం చెప్పాలనుకున్నానో మీరు గ్రహిస్తున్నారా దైత్యగురు?
గ్రహిస్తున్నాను మాత. మీ కోపానికి కారణం నేను గ్రహిస్తున్నాను. ఈ జగత్తులో ప్రాణులందరికీ జీవించి ఉండే అధికారం ఉంది. జీవించి ఉండేందుకు ఇతరుల యొక్క జీవితాలకు మనం కష్టం, దుఃఖం కలిగించటం ఏమాత్రం ఆవశ్యకం కాదు. నిస్సందేహంగా అది దైత్య ప్రవృత్తి. అందుకనే నేను దైత్య సాంగత్యం వదిలివేయ నిశ్చయించుకున్నాను.
దైత్యగురువులే దైత్యుల సాంగత్యం వదిలేస్తున్నారా?
అవును మాత, ఇప్పుడు వారు నా ఆజ్ఞను అవహేళన చేస్తున్నారు.
అయితే మరి తమరి కైలాసం రాకలోని ఉద్దేశమేమిటి?
మాత, ఎప్పుడైతే సందిగ్ధంలో పడతానో అప్పుడు నా ఆరాధ్య దేవుడైన పరమేశ్వరుని శరణు కోరి వచ్చేదను. వచ్చి వారి ఆదేశాన్ని, మార్గదర్శన ప్రాప్తిని పొందెదను.
శుక్రాచార్య,
Om Namah Shivaya.
దానవుల దుష్ప్రవర్తన వల్ల దుఃఖితులయ్యుండి కూడా తమకి దానవుల గురించి చింత వదలకుండా ఉంది. కానీ ఇప్పుడు వారిని గురించి చింతించవలసిన అవసరం లేదు. కరంబుని దేవేంద్రుడు తన మాయావి రూపంతో సంహరించి వేశాడు. రంభుడిప్పటికీ తపస్యామగ్నుడే. కించిత్ సమయానంతరం దానవ వంశవృద్ధి నిశ్చితమే.
కాని ప్రభు, శుక్రాచార్యులు వారిప్పుడు దానవులతో సంబంధం సమాప్తం చేసుకున్నారు. అంతేకాక వారు తమ మార్గదర్శన ప్రాప్తి కోసం ఇక్కడికి వచ్చారు.
దేవి పార్వతి, దానవులిప్పుడు స్వతంత్ర మార్గాన్ని ఎన్నుకున్నారు. వారికి శుక్రాచార్యుల వారి అభిప్రాయం కానీ ఆశీర్వాదం కానీ ఏమీ అవసరం లేదు. అందువలన వారికి ఉత్తమ మార్గం ఏమిటంటే వారు ఎక్కడైనా అజ్ఞాతవాసంలో ఉండి దానవశక్తిని ఒక పరిణామ గమ్యానికి చేర్చాలి.
ప్రభు,
దైత్యగురు, తమరు వెంటనే ఏదైనా అజ్ఞాత స్థానానికి ప్రయాణమై శివాజ్ఞాపాలన చేయండి.
నేను శివాజ్ఞాపాలన చేస్తాను మాత, శివాజ్ఞాపాలన చేస్తాను.
దేవి పార్వతి, కఠోర శబ్దమేది ప్రయోగించకుండానే శుక్రాచార్యుల వారిపై కోపం వ్యక్తపరుస్తున్నావు. కానీ వారిపై కోపగించుకునేటందుకు కారణమేమీ లేదు. ఎందుకంటే సమయ పరివర్తనతో పాటుగా విలువలు కూడా పరివర్తన చెందుతాయి. ఇప్పుడు వారు కావాలనుకున్న దానవులపైన తమ ప్రభావాన్ని స్థాపించడం శక్యం కాదు.
స్వామి, నేను మౌనంగా ఉంటే మనసులోని మాట పొడుస్తూనే ఉంటుంది. ఏదైనా చెప్పినట్లయితే దుడుకుతనం అనిపిస్తుంది.
నిర్భయంగా చెప్పు దేవి, ఏమి చెప్పాలనుకున్నావు?
ఒకవైపున తమరు శుక్రాచార్యులను అశక్తులను చేసి అజ్ఞాతవాసం వెళ్ళమని ఆదేశిస్తున్నారు. కానీ ఇంకొక వైపున దానవులు ఉన్నతిని పొందే మార్గాన్ని సుగమం చేయుచున్నారు. ఇది ఉచితమా?
ఈ విషయం గురించి మనమిద్దరము ఇంతకు ముందే చర్చించుకున్నాము. మాకు తెలుసును, దానవుల పట్ల నీ మనస్సులో అత్యంత క్రోధం ఉంది. ఆ క్రోధాన్ని విస్ఫుటితం చేసే అవకాశం నీకు తప్పక ప్రాప్తిస్తుంది. అది వ్యర్థం కాదు. శీఘ్రకాలంలో ఒక అసాధారణ ప్రాణి జన్మించి దేవీశక్తిని ప్రయోగించే ఉత్తేజనని కలిగిస్తాడు.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
భ్రాతారంభ రక్షించు భ్రాతారంభ, భ్రాతారంభ రక్షించు, భ్రాతారంభ రక్షించు, భ్రాతారంభ, భ్రాతారంభ రక్షించు.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
భ్రాత కరంబా, నీవు నన్ను వదిలి వెళ్ళిపోయావు. ఇప్పుడు నీవు లేకుండా నేను జీవించి ఉండలేను. నా కంఠాన్ని కోసి ఇప్పుడే అగ్నికి ఆహుతిగా అర్పిస్తాను.
వద్దు రంభా, మేము నిన్ను ఆత్మహత్య చేసుకొనియము.
ఇప్పుడు జీవించి ఉండి ఏమి చేయాలి అగ్నిదేవ? మా పితాభ్రాతలు ఇద్దరూ కూడా నన్ను విడిచి వెళ్ళిపోయారు. ఇప్పుడు దానవుల ఉన్నతికి ఏమీ సూచనలే లేవు. అందువల్ల నన్ను సమసిపోనీయండి.
వద్దు రంభా, వద్దు. ఆశని నీవు చదించవద్దు. ఇంతవరకు నీవు చేసిన తపస్య వృధాగా పోదు. అనతి సమయంలోనే నీవు ఒక అతి అద్భుతమైన పుత్రునికి తండ్రివి అవుతావు. నీ యొక్క ఆ పుత్రుడు దానవుల పేరుకి అమరత్వం తెస్తాడు.
ఎలా తెస్తాడు? ఎక్కడి నుంచి వస్తాడు పుత్రుడు? ఇప్పటిదాకా నాకు వివాహమే కాలేదు. ఇక పుత్రుడెక్కడి నుంచి ఉద్భవిస్తాడు? అసంభవమైన దానిని సంభవం ఎలా చేస్తారు?
ఏమిటి, నీకు వివాహం కావడం అసంభవమా? నీకు పుత్రుడు ఉద్భవించడం అసంభవమా? వినురంబా, శీఘ్రకాలంలోనే నీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశిస్తుంది. ఆమె నీకు కలుగబోయే మహాపుత్రునికి మాత అవుతుంది.
జయము జయము, అగ్నిదేవునికి జయము, అగ్నిదేవునికి జయము, జయము, అగ్నిదేవునికి జయము. ఓం బ్రహ్మదేవాయ నమః.
బ్రహ్మదేవులను ప్రసన్నులను చేసి వరాన్ని పొందాలని రంభుడు మళ్లీ తపస్సులో లీనమైపోయాడు. ధనుపుత్రుడైన రంభునికి ఒకే ఒక లక్ష్యం, ఇంద్రునిపై ప్రతీకారం. దేవదానవుల మధ్య సంఘర్షణ సదా జరుగుతూనే ఉంది, ఇంకా జరుగుతూనే ఉంటుంది అని అనడంలో అతిశయోక్తి ఏమాత్రమూ లేదు. దైత్యుల శ్రేయోభిలాషులు వారి ఉన్నతి కోసం మెలకువతో ఉంటారు. దేవతల హితోభిలాషులు వారి మంచి కోసం ప్రయత్నశీలులై ఉంటారు. దేవతల హితైషి అయినటువంటి నారదముని అటువంటి ఆలోచనల్లో మునిగి ఉండి ఒకనాడు వైకుంఠానికి విచ్చేస్తాడు.
నారాయణ నారాయణ. ప్రణామం శ్రీహరి. శ్రీహరి, ఏమిటిది? లక్ష్మీదేవి కనిపించడం లేదేమిటి? నేను మీ ఇరువురి దర్శనకాంక్షతో ఇచ్చటకు వచ్చి తిని.
దేవీ లక్ష్మి ఎక్కడుందో మాకు తెలియదు నారదా.
ఏమిటి?
నారదా, నీవు ముల్లోకాల్లోనూ సంచరిస్తూ ఉంటావు. ప్రతి చోటు నీకు బాగా తెలుసు. దేవ, దానవ, మానవ, గంధర్వ, కిన్నరులను అందరినీ నీవు కలుసుకుంటూ ఉంటావు. నీవెక్కడా దేవీ లక్ష్మిని కలుసుకోలేదా? నారదా, మా వైపు అలా ఆశ్చర్యంగా చూస్తున్నావే?
ఆలోచిస్తున్నాను, భగవంతుడు తన భక్తునితో ఈనాడిలా పరిహాసమాడుతున్నారేమా అని. సర్వజ్ఞులు, సర్వవ్యాపి, సర్వదర్శకులు అయి అన్ని క్షేత్రాల్లోనూ వెలసి ఉండి నేడు తమ భార్య విషయం గురించి నన్ను తన భక్తుని అడుగుతున్నారే. నారాయణ నారాయణ. ఎవరైనా ఇది విన్నా ఎరిగినా వారు దీనిని పరిహాసమనుకోరా? ఈ ప్రపంచంలో ఎవరి వద్ద ఏది దాగదో వారే నాతో దాగుడు మూతలాడుతున్నారే.
అలాగైతే మరి నీవు నాకు పదే పదే కొత్త సమాచారాలు ఎందుకు వినిపించవస్తావు? సంపూర్ణ జగతి విషయ జ్ఞానమున్నవాడు నీ ద్వారా అందిన విషయాల పూర్వజ్ఞానము లేనటువంటి వాడా? మాకన్నీ తెలుసని నీకు తెలిసి ఉండి కూడా పదే పదే మాకు జగత్తులోని సంగతి సందర్భాల విషయాలను చెప్పడానికి వస్తావు ఎందుకు నారదా?
క్షమించండి పరమాత్మ, అసత్య సంభాషణ చేసి సర్వజ్ఞులైన తమ వద్ద పట్టుబడకుండా నిజం చెప్పాలంటే నేను కేవలం తమ దర్శనార్థమే ఇచ్చటకు వస్తాను. సమాచారాలు చెప్పటమనేది ఒక సాకు మాత్రమే.
అయితే మౌనంగా వచ్చి దర్శనం చేసుకు వెళ్ళు. అక్కడవి ఇక్కడవి సర్వ జగత్తు యొక్క వార్తలు అందించి వ్యర్థ పరిశ్రమ ఎందుకు చేస్తావు?
పరమాత్మ, అది నా వల్ల కాదు. నేను మౌనంగా ఉండి దర్శనం చేసుకోలేను. వాణీ సహాయంతో చూడగలిగే చక్షుసుఖం వర్ణనకు మించినది. ఇప్పుడు తమరు ఒక్క మాట చెప్పండి, లక్ష్మీమాత ఎక్కడున్నారు అని. నారాయణ నారాయణ. ఇదేమిటి ప్రభు, తమరు నా ధైర్యాన్ని పరీక్ష చేస్తున్నారా లేదా రహస్య వాతావరణం సృష్టిస్తున్నారా? ఏది ఎలా ఉన్నా దానికి కారణమేమిటి? శ్రీహరి, ఏమిటి మీ ఈ పరిహాసము? తమరెందుకు చెప్పటం లేదు లక్ష్మీమాత ఎక్కడున్నారు?
ఇంత వివసుడు అవుతున్నావేం నారదా? మేము చెప్పాలని అనుకున్నట్లయితే ఈ పాటికి చెప్పే ఉండేవారము. ఇప్పటిదాకా చెప్పలేదంటే చెప్పవలసిన అవసరం లేదని నీవు గ్రహించుకుని ఉండాలి.
ప్రభు, నేను తమ సన్నిహిత పరమభక్తుణ్ణి, నన్ను కూడా దూరంగా ఉంచుతున్నారా?
ప్రశ్న దూరం దాచటం కాదు నారదా, పరిస్థితి గంభీరత అలాంటిది. మేము ఆశించేది నీవు స్వయంగా లక్ష్మీదేవి ఉనికిని కనిపెట్టి నిజం తెలుసుకోవాలి. ఆమె ఉనికిని కనుక్కున్నాక ఏమి తెలుసుకున్నావో, ఏం అర్థం చేసుకున్నావో మాకు కూడా తెలియబరచు.